హాయ్ అండి. ఈరోజు చేపల పులుసు. ఇవి కేజీన్నర చేపలండి. పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను చేపలకు ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ పై ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. 2 పావులు జీలకర్ర కొంచెం వేసుకొని ఉల్లిపాయలండి, పెద్ద ఉల్లిపాయలు ఒక 3 తీసుకొని పేస్ట్ లాగా పట్టుకున్నానండి. పేస్ట్ లాగా పట్టుకొని ఈ ఉల్లిపాయ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకి పచ్చి వాసన పోతే మన పులుసు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, చాలా ఫ్రై అయింది, మంచిగా ఫ్రై అయిపోయిందండి ఇదంతా. ఉల్లిపాయ పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయిపోయాక కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను ముక్కల్లో బాగానే కలిపెట్టానండి సాల్ట్ అనేది. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను, అందుకే చూసి వేసుకుంటున్నాను అనమాట. పులుసులో పసుపు కూడా వేసుకొని పసుపు కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా, పసుపు స్మెల్ అనేది పోయేదాకా మళ్ళీ వేయించుకోవాలండి. కొంచెం ఫ్రై చేసుకోవాలి ఆ పేస్ట్ని. ఇది చక్కగా ఫ్రై అయ్యాక చూసారా, ఈ చక్కగా ఫ్రై అయిపోయిందనమాట ఉల్లిపాయ పేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులోనే నేను ఒక గరిటె కారం తీసుకుంటున్నానండి. ఇది కారం లేని కాయలది కారం అనమాట, అందుకే కొంచెం ఒక గరిటె తీసుకుంటున్నాను. ఇది బోల్మిర్చి కారం అండి. నేను ఈ మధ్యనే పట్టించాను అనమాట. సమ్మర్లో మనం పంత కారం రెడీ చేసుకుంటాం కదా. ఇప్పుడు నేను పచ్చిమిర్చి కూడా ఒక 4 తీసుకున్నానండి. అవి ఏంటంటే పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేగాక వేసుకున్నప్పుడు చేపల ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం ఒక 5 నిమిషాలు అలా నూనెలో మగ్గనివ్వాలి. ఇప్పుడు నేను చింతపండు కలిపి పక్కన పెట్టి వాటర్తో వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇది
నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదండి చింతపండు. ఇప్పుడు పులుసు పిసుకొని మనం చేప ముక్కలలో ఈ పులుసు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మనకు చేపల పులుసులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చింతపండు ఒకటి కదండి. చింతపండు పులుసు మనకి ఇక ఎలా తినాలనుకుంటే కొంచెం ఎక్కువ పులుసు కావాలంటే పులుపు కానీ, తక్కువ కావాలంటే తక్కువ కానీ పోసుకుంటే మనకి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేపల కూరను 3 రోజుల వరకైనా ఉంచుకొని తినొచ్చండి. చేపల కూర మాగే కొద్దిగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఇప్పుడు నైట్ వండి పెట్టుకుంటే మనం పొద్దున్న తింటాం. అలా చేస్తే చేపల కూర అనేది టేస్ట్ బాగా ఉంటుంది. మాకైతే నైట్ వండి పెట్టుకొని పొద్దున్న తింటాం అనేది అలవాటు అండి. చాలా బాగుంటుంది అలా. మీరు కూడా మీకు తెలిసే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి అలా. ఇప్పుడు నేను పులుసు సరిపోని పోసుకుంటున్నానండి. ఇప్పుడు నేను జీలకర్ర వేపుకుంటున్నాను అనమాట. ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి జీలకర్ర. ఇవి కొంచెం దూరగా వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ధనియాలు, కొంచెం మెంతులండి, అవి కూడా వేపి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది మెయిన్ మసాలా కదండి. ఇప్పుడు రుచికి సరిపడా మళ్ళీ కొంచెం టేస్ట్ చూసి మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మసాలా పొడి యాడ్ చేసుకుంటున్నానండి. ఇదే మెయిన్ టేస్ట్ అనమాట.
చూసారా, పులుసు బాగా మసులుతుంది. ఎక్కువ అవసరం లేదండి, ఒక్క 10 నిమిషాలు ఇలా మసిలించుకుంటే మసాలా వేసినాక చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్గా మనం కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందామండి. ఇంకా మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి friends. Please like, share, subscribe. Thank you my videos watching.